హాయ్ ఫ్రెండ్స్, welcome to కెక్కర్లాస్ all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి ఏడో రోజు మా వినాయకుడు అయితే నిమజ్జనానికి రెడీ అయిపోతున్నాడు. మార్నింగే రథము వచ్చేసింది, వేషాలు వేసుకునే వాళ్ళు వచ్చేసారు. వర్షం పడి తగ్గంగానే మేమైతే ఈవినింగ్ దేవుణ్ణి రథం మీదకైతే ఎక్కిచ్చేసాము. ఈ డెకరేషన్ వచ్చేసి మా టీం రామ్సేనానే చేసింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వగానే దేవుడికి ఆరతి ఇచ్చేసి నీళ్ళైతే ఆరబోసేసాము. ఫ్యామిలీ పిక్స్, ఇంకొన్ని పిక్స్ అయితే మెమోరీస్ కోసమని దిగేసాము. ఇది వచ్చేసి మా టీం రామ్సేన పిక్. ఇది వచ్చేసి మా కాలనీలోని లేడీస్ అందరం దిగిన పిక్. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా టీం రామ్సేన అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా పెద్ద బాబుని ఎత్తుకుని, ఇదేమో మా చిన్న బాబుని ఎత్తుకుని, వీళ్ళేమో వేషాలు వేసుకునే వాళ్ళు చాలా చక్కగా డ్యాన్స్ వేశారు. ఇది ఇలా జరిగింది ఫ్రెండ్స్ మా నిమజ్జనము. ఈవినింగ్ 7:30కి స్టార్ట్ అవుతే మార్నింగ్ 6 o'clock అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching. Bye.